జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to Akhanda interviews. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మనతో పాటు ఇప్పుడు న్యాయవాది అయినటువంటి లగిడి అరుణ్ గారు ఉన్నారు. ఇప్పుడు ఆయనతో కలిసి మనం కొన్ని చట్టపరమైనటువంటి విషయాల మీద మాట్లాడుకుందాం. సరే అరుణ్ గారు, ఈ మధ్య కాలంలో ఏంటంటే మనం చూస్తూనే ఉన్నాం, ఇప్పుడు కొన్ని గ్రామాలు అంటే ఆ గ్రామానికి గ్రామమే కంప్లీట్గా హిందువులు ఉంటారనమాట. కానీ వీళ్ళు కొంతమంది మత ప్రచారాల పేరుతో వస్తూ ఉంటారు. మత ప్రచారం చేయడానికి మన వాళ్ళు ఎవరైనా అడ్డుకుంటే, మాకు రాజ్యాంగం ఆ హక్కునిచ్చింది, నువ్వు మమ్మల్ని ఆపడానికి అని చెప్పేసి వీళ్ళే వాళ్ళ మీద ఎదురు తిరుగుతున్నారు. మరి మీ అంతటా మీరుగా వచ్చి మా ప్రాంతంలోకి వచ్చి అది కూడా రెచ్చగొట్టే వ్యాఖ్యలు, మా దేవుడు మాత్రమే దేవుడు, మా దేవుడిని నమ్మని వాళ్ళంతా కూడా పాపులు, ఇలా అంతా కూడా మాట్లాడుతూ ఉంటారు అనమాట. పైగా ఇంకొంతమంది అయితే ఇంకో 10 అడుగులు ముందుకేసి మీ దేవుళ్ళు సైతాన్లు, ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళను మనం అదే రాజ్యాంగం పేరు చెప్పి అదే చట్టం పేరు చెప్పి మనం అడ్డుకోలేమా? మనకు హక్కులు లేవా అలాంటి వాళ్ళని అడ్డుకోవడానికి?
శ్రీధర్ గారు, మీరు మంచి ప్రశ్న అడిగారు. మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే గ్రామాల్లో చాలా చోట్ల ఈ సమస్య ఎదుర్కొంటున్నారు. ఈ మధ్యకాలంలో ఈ మత ప్రచారం పేరుతో వారి మతం వాళ్ళు ఒకరు కూడా ఉండరు ఆ గ్రామాల్లో. వీరు అలాంటి గ్రామాల్లోకి వెళ్ళిపోయి మత ప్రచారం పేరుతో పెద్ద పెద్ద మైకులు పెట్టుకుంటూ ప్రచారం చేస్తూ ఉంటారు. ఎవరైనా ఏంటండి ఇలా చేస్తున్నారు, మా ఊర్లో మీ మతానికి సంబంధించిన వారు ఎవరూ లేరు, అయినా కూడా మీరు ఇలా చేస్తున్నారు, మా దేవీ దేవతలను దూషించడం తప్పు కదని ప్రశ్నించిన వారిని వీరు మాకు ఇది రాజ్యాంగం కల్పించిన హక్కు, మేము ఏమైనా చేసుకోవచ్చు, మేము మా మత ప్రచారాన్ని ఎక్కడైనా చేసుకుంటామంటూ కొన్ని చోట్ల వాళ్ళని బెదిరిస్తున్నారు.
ఇక్కడ అరుణ్ గారు ఇంకొక విషయం ఏంటంటే, అడ్డుకున్న వాళ్ళ మీద వీళ్ళు కేసులు పెడుతున్నారు. వీళ్ళు మతం మారి కూడా వాళ్ళ మీద SC ST కేసులు పెడుతున్నారు.
అవును, అలాంటివి జరుగుతున్నాయి. వీళ్ళు ఎక్కువగా చెప్పేది ఏంటంటే రాజ్యాంగంలో ఆర్టికల్ 25 మాకు హక్కును కల్పించింది అని చెప్తారు. అవును, నిజమే, అదైతే నిజమే. ప్రతి ఒక్కరికి ఈ దేశంలో ఉండే పౌరులకి ఆర్టికల్ 25 ఇది రైట్ టు రిలీజియన్ కిందికి వస్తుంది. పౌరులందరికీ ఈ హక్కును రాజ్యాంగం ఇస్తుంది. కానీ అందులో ఏముంది? Freedom of conscience and free profession, practice and propagation of religion. ఇంతవరకు బాగానే ఉంది. తమను ప్రశ్నించిన వారికి అధికరణం అంటే ఆర్టికల్ 25 వరకు మాత్రమే చదివి వినిపించేస్తారు వీళ్ళు. మన వాళ్ళు కూడా భయపడి అవును వీళ్ళకి ఉందా ఇలాంటి హక్కు ఒకటి ఉందా అంటూ పాపం బాధపడుతూ వెళ్ళిపోతారు. కానీ అందులోనే ఆర్టికల్ 25 క్లాస్ 1, 2లో వీటికి రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఏదైతే వీళ్ళకి హక్కులు అని చెప్తున్నారో అవి కొన్నిటిని వైలేటివ్ కాకూడదు. అవేంటో మనం తెలుసుకుందాం. క్లాస్ 1లో మనకి ఏం చెప్పారంటే పబ్లిక్ ఆర్డర్ అంటే ప్రజాశాంతి భద్రతలు, మొరాలిటీ నైతికత, హెల్త్ ఆరోగ్యం మరియు ఈ భాగంలోని ఇతర నిబంధనలకు లోబడి అందరూ సమానంగా అంతరాత్మ స్వేచ్ఛకు మరియు ఏ మతాన్నైనా స్వేచ్ఛగా ఆచరించడం, పాటించడం మరియు ప్రచారం చేయడానికి హక్కుకు అర్హులు. అంటే ఇప్పుడు వీళ్ళు చేసే మత ప్రచారము పబ్లిక్ ఆర్డర్కు మరియు మొరాలిటీకి మరియు హెల్త్కి వైలేటివ్ అవ్వకూడదు. మీరు చెప్పినట్టు వాళ్ళు హిందూ మెజారిటీ గ్రామాల్లోకి వస్తూ విగ్రహారాధన చేయకూడదు, విగ్రహారాధన చేయడం పాపము, మీరు నరకానికి వెళ్తారు అనే మాటలు మాట్లాడటం చాలా తప్పు. ఇలాంటి హక్కులు రాజ్యాంగం వారికి కల్పించలేదు. అందువలన మనం కూడా గ్రామాల్లో ప్రజలకి ఒక లీగల్ అవేర్నెస్ కార్యక్రమాలు పెట్టాలి. ఎవరైతే ఈ మన హిందూ ఆర్గనైజేషన్స్ ఉన్నాయో కొన్ని లీగల్ ఆర్గనైజేషన్స్ కూడా ఉంటాయి, వారికి వాళ్ళ హక్కులు తెలపాలి. రాజ్యాంగము వారికి ఎలాంటి హక్కులు కల్పించిందో మనకి కూడా సమానమైన హక్కులను కల్పించింది. అందువలన మనం ఆర్టికల్ 25(1) ఈ క్లాస్ను చెప్పి వాళ్ళకి కౌంటర్ కూడా ఇవ్వచ్చు.
సరే అరుణ్ గారు, ఇంతవరకు బాగానే ఉంది. మరి ఇలాంటి వాళ్ళ మీద మనం పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేమా?
ఇవ్వచ్చు. ఇలాంటి వారి మీద మనం పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు, ఎఫ్ఐఆర్ కూడా అవుతుంది.
ఓకే.
అలాగే మనం ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఇప్పుడు పాత యాక్ట్, ఇప్పుడు కొత్తగా బిఎన్ఎస్ వచ్చింది. ఇప్పుడు బిఎన్ఎస్లో చూసుకుంటే సెక్షన్ 196 సబ్సెక్షన్ 1 మరియు సెక్షన్ 299. సెక్షన్ 196 ఏం చెప్తుందంటే promoting enmity between different groups on grounds of religion, race, place of birth, residence, language etcetera and doing acts prejudicially to maintenance of harmony. ఇలా ఎవరైనా మన మతాన్ని దూషించిన, సమాజంలో అలాంటి మాటలు హింసకు దారితీస్తే వారికి 3 సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. అలాగే సెక్షన్ 299 ఇది చాప్టర్ 16 ఆఫ్ భారతీయ న్యాయ సంహితలో ఉంటుంది. అంటే దీన్ని మనం ఏమంటామంటే అఫెన్స్ రిలేటింగ్ టు రిలీజియన్. ఈ సెక్షన్ ఏం చెప్తుందంటే deliberate and malicious acts intended to outrage religious feelings of any class by insulting its religion or religious beliefs. ఎవరైనా కూడా మన మతాన్ని కించపరుస్తూ హిందూ మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మాట్లాడితే లేదా స్టేట్మెంట్ ఇస్తే వారు ఈ సెక్షన్ కింద శిక్షార్హులు. వీళ్ళకి 3 సంవత్సరాల పాటు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అలాగే సుప్రీంకోర్టు కూడా ఈ ఆర్టికల్ 25 మీద కొన్ని జడ్జిమెంట్స్ కూడా ఇచ్చింది. మన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చూసుకుంటే 1977లోనే ఒక జడ్జిమెంట్ ఇచ్చారు, Stanislaus versus state of Madhya Pradesh. ఇందులో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే మీ మతాన్ని మీరు ప్రచారం చేసుకోవచ్చు, కానీ మీకు మత మార్పిడి చేసే హక్కు ఆర్టికల్ 25 కల్పించలేదని స్పష్టంగా చెప్పింది. కావున ఎవరైనా కూడా గ్రామాల్లోకి వస్తూ బలవంతంగా ఇలా ప్రచారాలు చేసినా, ఎవరినైనా మత మార్పిడి చేయాలని చూసినా మీరు వారి మీద ఇప్పుడు చెప్పుకున్న సెక్షన్ల కింద మీరు కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ కూడా అవుతుంది. తగిన సాక్ష్యాలు ఆధారాలు మీరు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే వారికి శిక్ష కూడా పడుతుంది. కావున ఈ మత స్వేచ్ఛ అనేది ఇంకొక మత స్వేచ్ఛను భంగం కలిగించినంత వరకే. మరొకరి మత స్వేచ్ఛను ఇది భంగం కలిగించిన, లేదు లా అండ్ ఆర్డర్ను, పబ్లిక్ ఆర్డర్కి భంగం కలిగించిన అలాంటి వారు శిక్షార్హులు.
అరుణ్ గారు, అంటే మీరు చెప్పేదాని ప్రకారం నువ్వు మత ప్రచారం చేసుకోవచ్చు, కానీ నీకు మత ప్రచారం చేసుకునే హక్కు ఎలా అయితే ఉందో ఆ అవతల వాళ్ళకు కూడా మత స్వేచ్ఛ ఉండాలి, వాళ్ళు కూడా మీలాంటి వాళ్ళని అడ్డుకునే హక్కు ఉంది.
అవును, ఉంది. వారి గ్రామాల్లోకి వెళ్ళి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఇలా చేయకూడదు. ఇక్కడ కన్సైన్స్ అనే పదం కూడా వాడారు. అంటే వారు వారి దేవుళ్ళని పూజించుకోవచ్చు, వాళ్ళ దేవుళ్ళ గురించి మంచి మాటలు చెప్పుకోవచ్చు. మరొకరు దేవుణ్ణి దూషించడం కానీ, విగ్రహారాధన చేయకూడదని పబ్లిక్గా చెప్పడం కానీ తప్పు.
ఓకే మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన అడ్వకేట్ అయినటువంటి అరుణ్ గారు చెప్పిన విషయాలు మీకు ఉపయోగపడతాయని చెప్పేసి మీరు భావిస్తే ఈ విలువైనటువంటి సమాచారాన్ని మరింత మందితో పంచుకోండి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకు సంబంధించి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన Akhanda Interviews ఛానల్ను ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకేమైనా న్యాయ సలహాలు కావాలన్నా, మీకు ఇటువంటి సమస్యలను మీరు ఎప్పుడైనా ఎదుర్కొన్నా మీరు మన న్యూస్ అఖండాను సంప్రదించండి. ఖచ్చితంగా ఈ విషయంలో న్యూస్ అఖండ మీకు అండగా ఉంటుంది. జై శ్రీరామ్, జై హింద్.